హలో, ఏడున్నావురా? లే, నేను ఏరే వాళ్ళ బండిలో పెళ్ళికి పోతానా. మీ తోటతావా చెట్టుతా పెట్టిపోతా బండి, బండికి ఆయిల్ చేంజ్ చేయి, మర్చిపోయావు.
మెకానిక్ తా పోయి సేపిపోన్నా.
లే, మళ్ళా మెకానిక్ లెక్కెళ్ళంటే మళ్ళా ఇరవై ముప్పై అడుగుతారా. నీకు వస్తుంది కదా బండి పని, నువ్వు చేయరా, ఆయిల్ చేంజ్ చేయరా. కాదురా బామర్ది, తెలిసినా నువ్వు సర్దుకోకుండా ఎట్లరా, నీకు వస్తుంది కదా పని చేసేది, చేయరా అట్లా. ఏయ్ చేసి ఈడే యాప్ చెట్టు కింద పెట్టిండు, నేను పెళ్లికి పోయి వచ్చేటప్పుడు ఇంటికి వేసుకొని పోతా ఇట్లే. సర్లేరా మరి, నేను పోయేస్తా.
సరేలే.
సరేలే ఉండు.
Acho chango eh.
మళ్ళా వాళ్ళకి ఇరవై ముప్పై ఆడిస్తావు. ఈడైతే మొబ్బు నా కొడుకు చేస్తాడు ఈడు, దీనికి అన్నీ వచ్చు కానీ లెక్క మిగిలిచ్చేది చూసుకోవాలా. ఏం పుణ్యానికి చేస్తాడా, వాడే చేస్తాడు.
బండి ఎడబెట్టినాడు, పెళ్ళికి వేరే వాళ్ళు బండిలో పోయినాడు. ఉత్త పిసినారి. మంచి అవకాశం ఇదే. బండిలో పెట్రోల్ వేస్తే ఒక లీటరు మన బండిలోకి వేసుకోవచ్చు. ఏడన్నా బాటిల్ ఉందా పెట్రోల్ అని బీక్కుందాం. ఎవరు లేరు కదా తోటలకల్లా, ఎవరు లేరు. సైలెంట్గా వేస్తే కిందమ్మా నీ బండిలో పెట్రోల్ వేయకపోతే ఇంకేలా. పెట్రోల్ తీసుకున్నాను ఈరోజు, తృప్తిగా ఉంది. నా బండిలోకి వేసుకొని తోలితే ఎక్కువ మైలేజ్ కూడా వస్తుంది. ఏందన్నా తీసి అంటే ఎవడన్నా తీసేవా? ఇప్పుడు కథ నీ కథ, ఇంకా తోలుకో.
ఎంత పని అయిపోయా, ఇట్లా అవుతుంది అనుకోలేదే.
ఏం మా మామ బాధపడుతున్నాడు, పెట్రోల్ వీక్కొండ విషయం తెలిసిపోయినట్లుంది, అయిపోయిందని బాధపడతాడు. బండి ఏం నిలిచిపోయింది. వస్తాడు అవును మామ, వస్తాడు. ఏం మామ ఏం అట్లుండవు,
ఏందో లేరా నా బాధ చెప్తే తీరేది కాదు కానీ ఏలనుకోవాలా, దాంతో ఏం లేరా,
ఏమైంది మామ? బాధ చెప్పితే తగ్గుతుంది, ఏమైంది చెప్పు.
దాంతో ఏళ్ళలేరా నీకు.
ఉండు, ఫోన్ వస్తుందేమో. ఎవరు? ఏ ఓబులేస్ గాడు ఫోన్ చేస్తాడు. హలో,
ఏడున్నావన్నా?
ఏరా
బండి కావాలన్నా?
బండా
ఊనన్నా, అర్జెంట్ పని పడింది.
యాడికి medapuram పోల్లా?
ఊను, ఇటు నుంచి ఇటుకు కూడా పెట్రోల్ అన్నా.
పెట్రోలు అంటే వీటి నుంచి వీటికంటే ఏమేమి అనుకుంటారా, ఊరికే వస్తుంది పెట్రోలు?
అయ్యో ఎంత తాగుతుంది అన్నా ఈయన?
ఏ లేదప్పా, ఒక లీటర్ వేపిస్తేనే ఇస్తా.
అర్జెంట్ అన్నా.
అర్జెంట్ అని నాకే తెలుసు, అర్జెంట్ కాబట్టి ఒక లీటరు.
ఏ పిత్తలు ఇయ్యి అక్కడ.
చూర్రా, నేను మళ్ళా చెక్ చేస్తా, ఏపీ లేదనుకో ఇంకెప్పుడే కానీ బండి ఇప్పించుకోలేవు.
నీ కథ తెలుసులే ఈ స్వామి.
అది మనసులో పెట్టుకొని ఇంటితా ఉంది వేసుకొని పో.
సరేలే అన్నా.
నీకు బండి కొనకచ్చుకోరా అంటే ఇనవు నువ్వు. అప్పుడు ఉద్దరువులు బండ్లే నీకు. పెట్రోల్ ఏపీ ఖచ్చితంగా.
ఐదు కిలోమీటర్లకు కూడా లీటరు.
ఐదు కిలోమీటర్కి లీటర్ అంటే ఎన్నిసార్లు తిరిగింటారు ఇవాళకి? ఏపీ లేదు లేదు. వీటి నుంచి వీటికంటే ఏందనుకుంటాడు ఎవరా? టైర్లు ఎంత అరుగుతాయి, ఇంజన్ ఎంత సౌండ్ వస్తుంది, ఆయిల్ ఎంత పోతుంది. నువ్వు తోలితే బండి గ్యాల్ తోలుతుంది కదా, ఆ గ్యాల్కి ఎంత ప్రెజర్ పడుతుంది బండికి, ఏందనుకుంటాడు?
మహానుభావ. సరే.
సరే ఏపీ. మామా ఏమైందో చెప్పు మామ, పాపం ఏంటికి బాధ చెప్పితే తగ్గుతుంది, అర్థం చేసుకో. ఎన్నిసార్లు నీలో నువ్వు బాధపడతావు చెప్పు. పది మందికి చెప్తే కదా తగ్గేది. ఏమైంది చెప్పు. యాలా ఇక్కడ తోడతా ఉండవా, వాళ్ళు తోడతావా, కిట్టప్పులు తోడతావా? ఏందా బండి ఇక్కడ పెట్టిపోయింటివి కదా, ఏం ఈటికొచ్చింది, ఏం గీడు నిలబడినావు? నాకు అర్థమే కాలే, నువ్వు చెప్పాలా ఏమైంది?
ఏం లేదురా, ఆయిల్ చేంజ్ చేయమని కిట్టప్పకు చెట్టు కింద పెట్టిపోయింటి చెప్పి.
ఇప్పుడు ఆయిల్ చేంజ్ మెకానికల్ కదా చేసేది, కిట్టప్పకి ఏంటికి ఇచ్చినావు?
అయ్యో వాళ్ళకి ఏడిస్తావురా మళ్ళా లెక్క, కిట్టప్ప కనుక వస్తుంది కదా అందుకే అందుకే చేసి ఏడు పెట్టమని నింటి.
ఊనా, మరి చేసినాడు ఆయిల్ చేంజ్?
కిట్టప్ప ఎవరో బాగలేదని ఊరికి వెళ్ళిపోయినారా, చేయమని చెప్పింటే మళ్ళీ చేస్తానని చెప్పి ఊరికి వెళ్ళిపోయినాడు. వాని తమ్ముడు అమాయకుడురా, ఆయిల్ చేంజ్ చేయాలా ఆయిల్ తెచ్చిపెట్టమని వానికి లెక్కిచ్చి వెళ్ళిపోయినాడు.
మరి ఏమైంది?
కిట్టప్ప వచ్చేది లేట్ అవుతుందని వాని తమ్ముడు ఆయిల్ చేంజ్ ఏం చేసేది అదేం పెద్ద పని అని చెప్పి బోల్టా ఇప్పించి బోల్టా ఇప్పి ఆయిల్ పోసినారా.
ఇంకేం మామ అట్లే కదా ఆయిల్ చేంజ్ చేసేది, బోల్ట్ అయిపోయి ఆయిల్ పోసేది అంతే. మంచి పని చేశాడు, నీకేమైంది ఇంకా?
వాడు ఏమాయిలో పోసినాడో తెలుసారా, పామాయిల్ పోసినారా తెచ్చి.
అయ్యయ్యో ఎంత పని అయింది మామ పాపమును. మరి ఎట్లా చేతివి మామ? నీకే కాల్సిండేదేలే, బాగైంది కథ.
ఇట్లా నా కొడుకులు ఉండాలా, జతలోనే ఉంటారు మళ్ళా.
లేకపోతే మామ కాదు, ఇప్పుడు బండి ఆడబెట్టిపోయినావు, పామాయిల్ పోసినారంటాడు, నీకెట్లా తెలుసు? అది కిట్టప్ప తమ్ముడే చేసినాడని నీకెవరు చెప్పిరప్ప?
బండి అసకద్దామని పోతే ఆయిల్ చేంజ్ చేసినానన్నా అన్నాడు. వాళ్ళ అన్నయ్య చేసేది చూసింటాడు కదా, వస్తుందేమని చెప్పి బండి వేసుకొని పోతే ఇటుకొత్తి సౌండ్ ఏ రకంగా వచ్చి గజ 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 అని చెప్పి అట్లే నిలిచిపోయారా. ఉరివే టాటా కాలేంగా,
అయ్యయ్యో ఎంత పని అయిపోయింది మామ.
ఎంత కిక్కు కొట్టినా కూడా కాలేదురా. కరసకపోయినాయి ఆడంటే ఆడ అన్ని కరసకపోయినాయి అన్ని.
ఏమైంటుంది మామ, ఏమైందంట అడగకూడదా?
వానికి ఫోన్ చేసి అడిగితేరా అప్పుడు చెప్తాడు వాడు, పామాయిల్ పోసినాను మామ అంటారు రావాడు.
ఎంత పని అయిందయ్యా. కాదు ఆయిల్ చేంజ్ చేయాలంటే పామాయిల్ తెచ్చి చేసిన వాడెంత తిక్కనా కొడుకయ్యా.
నీకు నగు వస్తుందిరా, నాకు ఇక్కడ పానం పోతుంది, నగర్రా నగర్రి ఏం చేస్తాను, నా టైం
అయ్యా అట్లా లేదులే మామ, ఏందో ఇట్లా అయిందని ఎలా అట్లా అంటావు?
టైం సర్లేనప్పుడు అన్ని ఇచ్చారా జరిగేది, మా టైం సర్లేదు, మా టైం వచ్చినప్పుడు చెప్తాం లేరా. కానీ కానీ నగు నగు ఇంకొకటి జరిగింది నీకేం తెలుసు?
ఇంకొక కథ ఏం స్వామి, ఏం జరిగిందప్పా?
కాదురా, ఆయిల్ చేంజ్ అంటే ఆయిల్ నల్లగుంటుంది కదా, అది అంత కింద దాంట్లో అంత ఓడబీకి ఆ నల్లగుండే ఆయిల్ తీసుకొచ్చి మళ్ళీ దీంట్లోకి పెట్రోల్ పోసుకుంటే దాంట్లోకి దీంట్లోకి పోసినారా ట్యాంకీలోకి. ఎట్లా అంగలేయాలరా, నేనేమి చేసేదిరా ఇట్లా చేస్తాను.
<laughs> ఇది ఎక్కడ కథప్ప, ఆయిల్ తీసేసిండే ఆయిల్ నల్లగుండేది, కింది నుంచి ఆయిల్ చేంజ్ అంటే పైకి మార్చాలని చెప్పి కవంగం పెట్టి పెట్రోల్ ట్యాంక్ లేక పోసినాడా? <laughs> ఎంత పని అయింది మామ. బాబా, కాదు ఇరవై ముప్పై కల్లా చూసుకుంటే ఇట్లే ఉంటుంది. ఉత్త పిసినారు నువ్వు, అన్నీ ఇట్లా పనులన్నీ చేస్తావు.
నిజమేరా, నీ మాట కరెక్టే. ఇరవై ముప్పై కల్లా చూసుకుంటే ఇప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు అవుతుందిరా, ఏం చేయాలా? నువ్వు కూడా కరెక్ట్గా చెప్పినావురా.
<laughs> ఎంత పని అయింది మామా.
కాదురా, నట్టపోయిండేది నేను, నువ్వేలా అట్లా బెగసిపోతివి.
ఉండు మామ, రొంత పనుంది వస్తాను.
వరా వరా యాడికి పోతున్నావు? లే నిలబడు నిలబడు.
వస్తా ఉండు మామ బిరినా. ఎంత పని అయిపోయినబ్బా. కింద ఆయిల్ తీసి నల్లగైనదంతా పెట్రోల్ ట్యాంక్లోకి పోసినాడంట వాడు. నాకు మనసుకు రాక దాంట్లోదే కదా నేను పెట్రోల్ పీక్కోండేది. నా బండిలోకి వేసినానే ఒక లీటరు. నా బండి ఏమైందో ఫస్ట్ ఫోన్ చేయాల స్వామి. హలో, ఏందిరా కొంచెం దూరం పోకనే ఆపైందా?
అవునన్నా, ఏమైందేమో.
ఎందుకు డబ్బా లేక కంకర్రాలు లేసి అల్లాడితే ఎట్లొస్తుంది సౌండ్ అట్లొచ్చిందా? అంటే బాగుండి కదరా, ఏంది ఆపైందా?
ఆఫ్ అయిందన్నా.
స్టార్టే కాలేదా?
లేదన్నా, ఏమైందేమో.
కిక్కరన్న కొట్టి చూడరా,
ఏడవేడ కరసపోయినాయన్నా.
అన్నీ కరసకపోయినాయా? నేనేం రా చేసేది? హే, ఇట్లా పనులే చేయకూడదు. ఏందో ఊరికే నేను ఒక లీటర్ కల్లా చూసుకుంటే నూట పది రూపాయల కల్లా ఎంత పని అయిపోయింది. నాది ఇరవై వేలు అవుతుంది ఈజీగా. ఎట్లా అబ్బా చేసేది నేను? బండ్లో ఊరికే బిక్కుంటే పెట్రోల్ నేనేం రా చేసేది ఇప్పుడు? ఈయప్ప బండి బాయా, నా బండి ఎట్లా ఆయా? ఇంచేపు నగితే అందుకే దేవుడు చూస్తా అంటాడు. అయినా ఇట్లా పనులు చేయకూడదు, తప్పుడు పనులు, దొంగతనాలు ఇవి. ఒకరు సెడుపు కోరితే ఇట్లే ఉంటుంది. సెడపుకురా సెడేవన్నారు పెద్దోళ్ళు. ఏందో ఇట్లా అయిపోయా. నా దానికి మళ్ళీ ఇరవై ముప్పై వేలు ఏమిరా చేసేది? బా లీటర్ కక్కుర్తి పడితే ఇట్లా అయినా నాకే రాల్సిందేలే, బుద్ధి రాల్సిందే.
ఏమిరా అక్కడే పోతివి? లేయ్ ఏం అక్కడే పోతివి?
ఏం లేదులే పోవా,
లే నీ బండి అన్న వేసుకురామనరా, దానికి తాడు కట్టుకొని ధర్మారానికి వేసుకొని పోదాము, తడిసేపిద్దాంరా.
నీ బండి కట్టకపోతే నా బండి ఎవరు కట్టకత్తారు?
ఏందిరా ఏందంటివి?
ఏంది లేదులే బాబు, ఏరేది ఏందో ఊరికేందో ఆలోచన లేకుండా అంటే అది అది ఈ కథ కాదులే. నా బండి వాడేసబాయ్ కదా, స్టార్ట్ కాలేదంట బాబు. నాది నిలిచిపోయిందంటే యాలో ఎంత కిక్కర్ కొట్టినా స్టార్ట్ కాలేదంట. మెకానిక్ చూపిస్తే ఏదో అన్ని కరసపోయినాయన్నంట. నా బండి ఏమైందో లేదు బావా, ఇబ్బందిగా ఉంది, నా బండి కూడా స్టార్ట్ కాలేదంట.
అయ్యయ్యో ఎంత పని అయిపోయారా. సరేలేరా ఇంకేం చేస్తాము, పోయేత్తా పోయేత్తారే.
సరే బాబా పోయిరా. ఎంత పని అయిపోయిరా నా పని. బా, ఒక లీటర్ పెట్రోలు ఇరవై వేలు పన్నట్లు.